అందరికీ హాయ్ అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చెనగపప్పుతో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు నానబెట్టుకుని ఒక సైడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి తాలింపుకి కావాల్సిన పదార్థాలు, ఉల్లిగడ్డ సీజన్ కాబట్టి ఉల్లిగడ్డలు తీసుకున్నాను. దాంతోపాటు తెల్లుల్లి కచ్చబిచ్చి దంచుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి ఒక 4 నుండి 5, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2, దాంతోపాటు మనకి పోపుకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి, ఎక్కువ అవసరం లేదు. ఇందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు చిటపట అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఉల్లికాడలు బయట దొరుకుతుంది కాబట్టి ఉల్లికాడలు ఉన్నదని నేను అన్నిట్లో యూజ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది తినడానికి. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లుల్లి, తర్వాత ఉల్లికాడలు ముక్కలు వేసుకోవాలి. అంటే బాగుంటుందండి, చేపల పులుసుకి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు ఈ కూరకి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, మీడియం ఫ్రై అయితే చాలు. నానబెట్టిన శనగపప్పు వేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అంటే క్వాంటిటీ చూసుకుని కారం వేసుకోండి, ఓకేనా? అన్నీ వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ ఫ్రై వచ్చి సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అదుర్స్. మేము పెళ్ళప్పుడు ఎండాకాలం మనకి కూరగాయలు దొరికేవి కాదు, అప్పుడు దొరికేవి కాదు. అలాంటప్పుడు మా అమ్మ ఇలాంటి కూరలు చేసేవారు అనమాట. సో ఇలాగ కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. 2 కప్పులు నీరు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మరగడానికి వదలాలి. చూడండి ఇలా ఎంత బాగా ఉడుకుతుంది కదా. మధ్యన ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టాలి, ఎందుకంటే నీరు డ్రై అయిపోతే అడుగు మాడిపోతుంది, బాగోదు కాబట్టి. కొంచెం కూర నీరు లేకుండా ఫ్రై అన్నాం కదా, ఫుల్ నీరంతా డ్రై అయిపోవాలండి. అంతవరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? హై ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గరం మసాలా పావు టేబుల్ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము కొంచెం, కొత్తిమీర సన్నం కట్ చేసిన కొత్తిమీర వేసుకున్నామంటే ఈ ఫ్రై చాలా బాగుంటుంది. మా వారు నాకు చూడడానికి వచ్చేటప్పుడు శనగపప్పు ఫ్రై, దొండకాయ ఫ్రై పెట్టాము. మా వారికి శనగపప్పు ఫ్రై చాలా నచ్చింది, నేను కూడా నచ్చానంట. 15 రోజులపు పెళ్లి చేసుకుని నాకు కర్ణాటకం తెచ్చారు. మీకు కూడా ఈ శనగపప్పు ఫ్రై వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.